తెలుగుదేశం పార్టీపై, చంద్రబాబు నాయుడిపై బీఆర్ఎస్ నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యలను సూర్యాపేట జిల్లా కోదాడలో టీడీపీ రాష్ట్ర నాయకులు ఖండించారు. బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలతో తెలంగాణ ప్రజలు మనోభావాలను, ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారని తీవ్రంగా ఖండించారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలే గుణపాఠం చెప్పారన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కార్ చివరి ఆయకట్టు భూములకు సాగునీరు అందించలేదని వారు తూర్పుర పట్టారు. దీంతో యాసంగి పంటలు ఎండిపోయాయన్నారు. బీఆర్ఎస్ నాయకులు తమ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని టీడీపీ నేతలు డిమాండ్ చేశారు.
పార్టీ తరఫున నిన్న మొన్న బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న అనాలోచిత వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక సీనియర్ శాసనసభ్యుడిగా మూడోసారి ఎన్నుకోబడి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తాం అనేది చాలా హేయమైన ఆలోచన. వారి విజ్ఞత ఎటువంటిది అనేది వారి వ్యాఖ్యల ద్వారా తెలుస్తుంది. ఎంతసేపు బీఆర్ఎస్ నాయకులు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలనే ఆలోచనతోనే ఉన్నట్టుగా నిన్న జగదీశ్వర్ రెడ్డి గారి వ్యాఖ్యల ద్వారా తెలుస్తుంది. ఆయన చెప్పిన విధంగా ఇప్పుడు గత 10 సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉండి వ్యవసాయానికి నీటి లభ్యత అనేది స్థిరీకరణ చేయలేదు. కాళేశ్వరం ఒక్కటే చెబుతున్నారు. కాళేశ్వరం కూడా కొన్ని ఈ లిఫ్ట్ వాటిల్లో ఇప్పుడు మేడిగడ్డ ఇష్యూ వచ్చింది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ ఇష్యూ వచ్చింది. అట్లాగే ఇప్పుడు మనకి నిన్న ఆయన మాటల్లోనే నేను విన్నాను, ఆయన బయట అంతా మోతే మండలం చివరి దాకా నీళ్ళు ఇచ్చామన్నారు. మా చివరి గ్రామాలు ఆ టీఆర్ఎస్ హయాంలో కూడా చివరి గ్రామాలు నీళ్లు అందక యాసంగి పొలాలు ఎండిపోయిన సందర్భాలు ఎన్నో సంవత్సరాలు చూసాం. తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరఫున నిన్న మొన్న బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న